kurnool జిల్లాలో ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రజలు కొన్ని తరాలుగా ఆచారాలను, సంప్రదాయాలను భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. అలా కొన్ని సంప్రదాయ క్రీడల్లో ఒకటి అస్సరి మండలం kairuppala గ్రామంలో జరిగే పిడకల సమరం. శ్రీ భద్రకాళీదేవి వీరభద్రస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. త్రేతాయుగంలో భద్రకాళీదేవి, వీరభద్రస్వామి ఇద్దరూ ప్రేమికులని ఆలయ చరిత్ర చెబుతోంది. వారి మధ్య ప్రేమ వ్యవహారం కాస్త గొడవకు దారితీస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకోకుండా భద్రకాళీదేవిని వీరభద్రస్వామి మోసం చేశారని అమ్మవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరభద్రస్వామిని ఆవుపేడతో తయారు చేసిన పిడకలతో కొట్టి అవమానించాలని చూస్తారు. దీనిని తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు అమ్మవారు నివాసముండే వీధిలోనికి వీరభద్రస్వామిని వెళ్లవద్దని వేడుకుంటారు. స్వామి భక్తులు చెప్పిన మాటకు పక్కకు నెట్టి అమ్మవారు ఉన్న వీధిలోనికి వీరభద్రస్వామి వెళతారు. అప్పుడు అమ్మవారి భక్తులు ముందుగా వేసుకున్న ప్రణాళికతో వీరభద్రస్వామిపై ఆవుపేడతో తయారు చేసిన పిడకలతో వేస్తారు. విషయం తెలుసుకున్న స్వామివారి భక్తులు కూడా పిడకలతో అక్కడికి వెళతారు. అమ్మవారి భక్తులపై ఎదురుదాడికి దిగుతారు. ఇరువర్గాల మధ్య పిడకల సమరం తీవ్రస్థాయిలో సాగుతుంది. బ్రహ్మదేవునికి వారి మధ్య జరుగుతున్న పిడకల సమరం విషయం భద్రకాళి అమ్మవారి తండ్రి చెబుతారు. బ్రహ్మదేవుడు వీరభద్రస్వామి తండ్రి శివుడి దృష్టికి తీసుకుని వెళతారు. అప్పుడు బ్రహ్మదేవుడు అక్కడికి చేరుకుని ఇరువర్గాలను శాంతింపజేస్తారు. భద్రకాళి అమ్మవారికి వీరభద్రస్వామివారికి పెళ్లి చేసే బాధ్యత తనదని బ్రహ్మదేవుడు ఇరువర్గాల భక్తులకు మాట ఇస్తారు. పిడకల సమరం ముగిసిన తరువాత బ్రహ్మదేవుడు భద్రకాళీదేవికి వీరభద్రస్వామివార్లకు కళ్యాణం జరిపిస్తారు. ఇద్దరి విగ్రహాలను ఒకే ఆలయంలో ఉంచి పూజలు చేసుకోవాలని భక్తులకు బ్రహ్మ సూచిస్తారు. స్వామివార్ల పిడకల సమరానికి ముందు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం kairuppala గ్రామం పక్కన ఉన్న కారుమంచి గ్రామరెడ్డి వంశీయులతో భద్రకాళి అమ్మవారికి వీరభద్ర స్వామివార్లకు మొదటి పూజ చేసి అవకాశం కల్పించారు. త్రేతాయుగం నుంచి రెడ్డి వంశీయులు ప్రత్యేకంగా కారుమంచి గ్రామం నుంచి తమ అనుచరులతో గుర్రంపై ఊరేగింపుగా వచ్చి స్వామి పూజలు నిర్వహించడం ఇప్పటికీ విశేషం. పిడకల సమరంలో గాయపడ్డ ఇరువర్గాల భక్తులు వీరభద్రస్వామి, భద్రకాళిక అమ్మవార్లకు నమస్కారం చేసుకుని ఆలయంలో ఉన్న విభూతిని రాసుకుని వెళతారు. ఆ విభూతితో గాయాలు నయమవుతాయని వారి నమ్మకం. ఇప్పటికీ భక్తులు ఇదే ఆచారాన్ని కొనసాగించడం ఇక్కడి ప్రత్యేకతగా చెప్పుకుంటారు.